నమస్తే అండి. ప్రజలు సంక్షేమ పథకాలను వద్దనుకుంటున్నారా అని అంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన నవరత్న పథకాలను ఇస్తామన్నాడు. అలాగే నవరత్న పథకాలను మొదటి సంవత్సరం నుంచే ప్రారంభించారు. అలాగే రెండో సంవత్సరం కూడా ఇచ్చాడు. మొదటి సంవత్సరం అందుకున్నారు. రెండో సంవత్సరం అందుకున్నప్పుడు మొదటి సంవత్సరం ఇచ్చాడు కదా, రెండో సంవత్సరం ఇస్తాడులే అని అనుకున్నారు, తీసుకున్నారు. మూడో సంవత్సరం రెండు సంవత్సరాలు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఎందుకే వాడు ఇస్తాడులే అనుకున్నారు, తీసుకున్నారు. ఇక నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి ఎవడబ్బ సొమ్మనివ్వడు, ఎందుకు ఇవ్వడు, ఇస్తాడు కదా, ఇస్తాడులే అని నాలుగో సంవత్సరం తీసుకున్నారు. ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పటికి ఘోరమైనటువంటి ఓటమిని ఇచ్చారు. సంక్షేమ పథకాలు అందుకున్నారు, ఘోరమైనటువంటి ఓటమిని జగన్మోహన్ రెడ్డికి కట్టబెట్టారు. పదకొండు సీట్లకు పరిమితం అయిపోయాడు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి కల్పించినటువంటి మనం ప్రజలు. అయితే ఈ విధంగా చూసుకుంటే వీళ్ళకి సంక్షేమ పథకాలు అవసరం లేదు, అభివృద్ధే కావాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నటువంటి పరిస్థితి. సంక్షేమ పథకాలు కావాలి అనుకుంటే అంతటి జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్నటువంటి పథకాలే ఇచ్చాడు. అట్లాంటి వాడికి ఘోరమైనటువంటి ఓటమిని చూపించారు. కాబట్టి ఈ పథకాలు కాలయాపన అయినా కానీ పర్వాలేదు అనేటటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి పరిస్థితిలా కనిపిస్తుంది. ఇప్పుడు మొదటి సంవత్సరం అయితే ఈ గ్యాస్ సిలిండర్తో సహా దాంతో ప్రారంభించారు. అలాగే ఇప్పుడు ఏదో ఆడపిల్లకు పదిహేను వందలు ప్రతి ఇంట్లో ఎందరు ఉంటే అందరు ఆడపిల్లలకు పదిహేను వందలు చొప్పున ఇస్తామంటున్నారు. అలాగే ఫ్రీ బస్సు మహిళలకు ఇస్తామని అంటున్నారు. అలాగే దశల వారీగా వీటిని అలాగే లేట్ అయినా పర్వాలేదులే అన్నట్లుగా ఆ ఇచ్చిన వాటిని దశల వారీగా ఇద్దాంలే అనేటటువంటి విధంగా అభిప్రాయం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ పథకాలు ఇస్తున్నాడన్నటువంటి కోపంతో మిగతా వర్గాల వారు దూరం అయ్యారు. ఈ పథకాలు పొందినటువంటి వాళ్ళు బీసీ నేస్తం కింద బీసీ బీసీలు పొందారు. అలాగే కాపు నేస్తం కింద కాపులు పొందారు, ఈ పథకాలను పొందారు. ఈ ఈడబ్ల్యూఎస్ కింద కమ్మ, వైశ్య, బ్రాహ్మణ, రెడ్డిలు వీరందరూ కూడా పథకాలను పొందారు. ఆయా వర్గాల మహిళలే ఓట్లు వే వేయకపోవడం వలనే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ముఖ్యమైనటువంటి ప్రధాన కారణమైనటువంటి విధంగా అని చెప్పుకోవచ్చు. అదే ఇప్పుడు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ కూటమి ఈ కూటమి పెద్దలు భావిస్తున్నటువంటిది జనమే వీటి వలన రాష్ట్రం నాశనం అయిపోతుంది అని అనుకుంటున్నారు. కాబట్టి ఆ పథకాలని వద్దనుకుంటున్నారు. అందుచేతనే ప్రజలు వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేశారనుకోవడం వల్లనే మొదటి ఏడాది గ్యాస్ సిలిండర్తో ప్రారంభించి ఇంకో రెండు పథకాలు ఇట్లాగా ఫ్రీ బస్ అని, ఆడపిల్లలకని ఈ పదిహేను వందల చెప్పునని, లేదా నిరుద్యోగ భృతి ఇట్లాగా ఇచ్చేటటువంటి విధంగా వాళ్ళు అలాగా ఆ కాలయాపన చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిజమే కదా అనుకోవాలి వారి ఆలోచన కూడా. అంతగా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్నటువంటిది విధంగా మొదటి సంవత్సరం నుంచే పథకాలను ఇస్తే అంతటి ఘోరమైనటువంటి వాటమిని ఇచ్చారు. కాబట్టి ఇది ప్రజలు అదే విధంగా భావిస్తున్నారా? దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.